ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మనం కోరుకున్న వాళ్ళ కోసం మనం మారాలా. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా మనకు నచ్చిన వాళ్ళు ఉంటారండి. భార్య భర్త కోసం కానివ్వండి, భర్త భార్య కోసం కానివ్వండి, మనకు నచ్చిన వాళ్ళ కోసం కానివ్వండి, మన ఫ్రెండ్షిప్ల కోసం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఒకరి కోసం ఒకరు మారాలని అనుకుంటారు. అలా మారితేనే కదా ఏ రిలేషన్షిప్ అయినా హ్యాపీగా ఉంటుంది. బట్ అక్కడి వరకు నో డౌట్. బట్ ఒకరి కోసం ఒకరు ఎంతవరకు మారాలి? How much is too much? మనం మారే విధానం టూ మచ్గా వెళ్ళిందనుకోండి, మన లైఫ్లో కలిగే నష్టాలు ఏంటి? మన ఐడెంటిటీ కోల్పోకుండా, మన వాల్యూస్ పడిపోకుండా ఒకరి కోసం ఒకరు ఎంత మారినా కూడా తప్పు లేదండి. మన ఐడెంటిటీ అంటే ఇదిగోండి, ఇది మన లైఫ్ అనుకోండి, దీనికి ఒక ఐడెంటిటీ ఉంది, ఇది రెక్టాంగిల్ షేప్లో ఉంది. ఓకే, ఎస్, మనకు నచ్చిన వాళ్ళ కోసం, మీకోసం నేను మారాను. ఓకే, ఇంకా మారాను, ఇంకా మారుతున్నాను, మారిపోయాను, ఇంకా మారడానికి ఏమీ లేదు, టోటల్గా మారిపోయాను. ఓకే, ఐడెంటిటీ మొత్తం పోయింది, దీని షేప్ పోయింది, ఐడెంటిటీ మొత్తం పోయింది. అంటే మన కోసం మనకి ఏది మిగలలేదు, మొత్తం వాళ్ళ కోసమే మనం మారిపోయాము. బట్ మనం ఇంత మారినా కూడా మన లైఫ్లో వాళ్ళు లేరనుకోండి, మనకి ఏం మిగులుతుంది? ప్రతి ఫోల్డింగ్లోనూ మనం వాళ్ళ కోసం చేసే కష్టమే కనిపిస్తుంది. అంటే మన లైఫ్లో మొత్తం వాళ్ళే ఉంటారు, మనం ఎక్కడా కనిపించం చూద్దామన్నా కూడా. అందుకే మనం మారే విధానం అనేది ఎవరి కోసమైనా సరే ఎంతవరకు మారాలి, ఎంతవరకు మారకూడదు. నా భర్తే కదా భరిస్తుంది, నా భార్య కదా భరిస్తున్నాడు, నాకు నచ్చిన వాళ్ళే కదా ఇంకా భరిస్తున్నారు అని చెప్పేసి చూసుకున్నారనుకోండి, కొన్ని సంవత్సరాలు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనిపించదండి. తర్వాత తెలుసుకొని వచ్చినా కూడా ఎవరికి ఏది యూజ్ ఉండదనమాట. అందుకని ఏ రిలేషన్షిప్లో అయినా సరే ఒకరి కోసం ఒకరు ఎంతవరకు మారాలి, కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. ఓకే, ఎస్, మనం మారే విధానం అనేది మన ఐడెంటిటీ కోల్పోకుండా, మన వాల్యూస్ పడిపోకుండా, మన విలువలు పెంచే విధంగా ఉంటూ ఉండాలండి. ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ని తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఒక ఫ్రెండ్ వెజ్, ఒక అతను నాన్ వెజ్ తింటాడు. నాన్ వెజ్ తినే అతను వెజిటేరియన్ ఫ్రెండ్ కోసం వెజ్ తిన్నా కూడా వచ్చే నష్టాలు లేవు. ఓకే, అలానే వెజ్ తినే అతను నా ఫ్రెండ్ నాన్ వెజ్ తింటున్నాడు కదా అని చెప్పేసి నాన్ వెజ్ తిందాం అనుకున్నాడు అనుకోండి, అతను అతని విలువ కోల్పోయినట్లే కదా. ఎందుకంటే అతను నేను నాన్ వెజ్ తినకూడదు, నేను వెజిటేరియన్ కదా, నా వాల్యూ తెలుసుకోవాలి, నాన్ వెజ్ ఇంపార్టెంట్ కాదు, వెజ్కి వాల్యూ ఇస్తున్నానని అతను అతని వాల్యూ తెలుసుకున్నాడు అనుకోండి, అతను నాన్ వెజ్ తినడు, అతని కోసం మారడు. అలా మన తప్పు మనం తెలుసుకున్నాం అనుకోండి, మనం ఏం మారాల్సిన పని లేదనమాట. మన తప్పు మనకి ఎలా తెలుస్తుంది? మన వాల్యూస్ పడిపోయినప్పుడు, మన ఉనికిని కోల్పోయినప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట. ఎందుకు నేను వాల్యూస్ అని ఇంతగానో చెప్తున్నానంటే, మనకు నచ్చిన వాళ్ళ కోసం భార్య భర్త కానివ్వండి, భర్త భార్య కానివ్వండి, ఏ రిలేషన్షిప్లో అయినా సరే అండి, ఈజీగా మన లైఫ్ని వాళ్ళ చేతిలో ఇలా పెట్టేస్తాం అనమాట. అది మళ్ళీ వెనక్కి తిరగాలంటే వస్తుందా? అస్సలు రాదండి. అది వాళ్ళ కోసం ఏదో చేస్తాం, ఎన్నో చేస్తాం, వాళ్ళు మారాలని చెప్పేసి మనం అన్నీ సాక్రిఫైస్ చేస్తూ ఉంటాం అనమాట. అందుకని మన విలువ కోల్పోయినప్పుడు మనకు తెలుస్తుంది, మన వాల్యూ పడిపోయినప్పుడు మనకు తెలుస్తుంది అనమాట, మనం ఇంత కోల్పోయామా, ఇంత మిస్ అయ్యామా అని చెప్పేసి. ఓకే, ఎస్, మరి మన విలువలు ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు ఒక క్వశ్చన్ చేసుకోండి, మీ లైఫ్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి? మీ గోల్సా, మీ టార్గెట్సా, మీ సక్సెసా, మీ ఫ్యామిలీనా? అసలు ఏంటి మీకు ఇంపార్టెంట్ ఏంటి అనేది మీకు తెలుసుకోండి. ఒకసారి లిస్ట్ రాసుకోండి. రాసుకున్నాక ఆ లిస్ట్లో ఏదైనా సరే మీరు సాక్రిఫైస్ చేసి వాళ్ళ కోసం మారుతున్నారనుకోండి, మీరు అక్కడితో ఆపేసుకోండి. మీరు సాక్రిఫైస్ చేసి మారారనుకోండి, మీకు నష్టమే జరుగుతుందనమాట. తర్వాత వాళ్ళు మారలేదనుకోండి, ఈ ఫోల్డింగ్ లాగా ఇలానే ఉండిపోతాము. వాళ్ళు మన లైఫ్లో లేరనుకోండి, మనం ఇలానే మిగిలిపోతాం. మన లైఫ్లో వాళ్ళే ఉంటారు. మన గోల్స్, టార్గెట్స్, మన ఫ్యామిలీ ఏది కనిపించదు అనమాట. మీరు దేనికోసమైనా సాక్రిఫైస్ చేసి ఎవరికోసమైనా మారాలి అనుకున్నప్పుడు సాక్రిఫైస్ చేసి మారాల్సి వస్తే కనుక వాళ్ళ కోసం మీరు మారకండి. అలా మారితే మీకు ఇదే మిగులుతుంది, మన ఐడెంటిటీ మొత్తం కోల్పోతారనమాట. ఓకే, సాక్రిఫైస్ చేసి ఎవరి కోసం మారాల్సిన పని లేదనమాట. అంటే ఇప్పుడు మనకి డైలీ ఆఫీస్కి 11కి వెళ్ళాలనుకోండి, ఓకే, ఎస్, మన లైఫ్లో ఎవరన్నా ఫ్రెండ్స్ తగిలారు, కొత్తగా రిలేషన్ ఎవరన్నా తగిలారు, బట్ వాళ్ళ ఫ్రెండ్షిప్ బాగుంది, వాళ్ళతో రిలేషన్ బాగుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నాము, హ్యాపీగా ఉన్నాము అని చెప్పేసి అనుకుంటాము. బట్ 11 కదా ఆఫీసు, ఏముందిలే వెళ్దాంలే, వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నాం కదా, హ్యాపీగా ఉంది కదా, ఇంకో రోజు వెళ్దాం, లీవ్ పెడదాము అని చెప్పేసి ఇలా ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ కరెక్ట్గా వెళ్ళరు. అసలు ఇన్ని సంవత్సరాలు మీ టైమింగు, మీ పంక్చువాలిటీ, మీరు పెట్టిన ఎఫర్టు, మీ వర్క్ మీద కానివ్వండి, ప్రొఫెషన్ మీద కానివ్వండి, దేని మీదైనా సరే అన్నీ కోల్పోతారు. ఎందుకని? ఆ ఫ్రెండ్షిప్ వలన, ఆ రిలేషన్షిప్ వలన అవన్నీ మీకు అన్నీ మిస్ అవుతూ ఉంటారు. వాళ్ళతో బాగుంది, ఎంజాయ్గా ఉంది అని చెప్పేసి. బట్ అలా ఎంతకాలం ఉంటారు? కొన్ని రోజులు ఉంటారు, కొన్ని నెలలు ఉంటారు. తర్వాత ఏం జరుగుతుందంటే, అసలు నేనేంటి ఇలా అయిపోయాను, నా టైమింగ్స్ ఏంటి, నా పంక్చువాలిటీ ఏంటి, నేనేంటి, అసలు నా గోల్స్ ఏంటి, నా సక్సెస్ ఏంటి, అన్నీ పోయాయి కదా, ఇలా తిరుగుతున్నానేంటి, బాగుందని చెప్పేసి అనుకుంటారు. ఆ టైంలో ఎంజాయ్ చేసినంత వరకు, హ్యాపీగా తిరిగినంత వరకు బాగుంటుంది. కొన్ని రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత మీకు ఆలోచన వస్తుందన్నమాట. అంటే మీరు మీ ఐడెంటిటీని కోల్పోయారు, అన్నీ మిస్ అయిపోయారు, సాటిస్ఫాక్షన్ అనేది ఉండట్లేదు మీకు. తిరుగుతున్నారు, హ్యాపీగా ఉందనుకుంటున్నారు, బట్ ఎక్కడ సాటిస్ఫాక్షన్ అనేది ఉండట్లేదు అనమాట. అందుకని మీరు ఐడెంటిటీ కోల్పోనంత వరకు, వేటిని సాక్రిఫైస్ చేసినంత వరకు మీరు తిరగడంలో తప్పులేదు. బట్ అన్నిటిని సాక్రిఫైస్ చేసి మీ పంక్చువాలిటీని కూడా మిస్ అయ్యి, మీ సక్సెస్ని కూడా పక్కకు పెట్టేసి, మీరు వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేసి అన్నీ మారాలి అనుకున్నారనుకోండి, మీకు సాటిస్ఫాక్షన్ అనేది అసలు ఉండదన్నమాట ఎవరికి కూడా. అంటే మనం ఊసరవల్లి గురించి నెగిటివ్గా చెప్పుకుంటాము, అవునా? అది రంగులు మారుస్తుంది ఊసరవల్లి అది ఇది అని చెప్పేసి నెగిటివ్ పర్సన్స్ గురించి తీసుకుంటామండి. అసలు ఊసరవల్లి అది కాదు, అది దాని రంగులే మార్చింది, అదేమీ ఐడెంటిటీ కోల్పోలేదే, అదేమి బల్లిగా మారలేదు, పిల్లిగా మారలేదు, ఉట్టి రంగులే మార్చింది. బట్ మనం ఏం చేసినాము, మనకు నచ్చిన వాళ్ళ కోసం మన ఐడెంటిటీని కోల్పోతున్నాము, మన వాల్యూస్ని కోల్పోతున్నాము, మన పనుల్ని సాక్రిఫైస్ చేస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు అందుకనే అండి, ఎవరి లైఫ్లో అయినా సరే అన్నీ ఉంటాయి, మంచిగా డబ్బు ఉంటుంది, మంచి ప్రొఫెషన్లో ఉంటారు, అన్నీ ఉంటాయన్నమాట. బట్ ఎవరికి సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. ఎందుకంటే ఇంకా కావాలి, ఏదో మిస్ అవుతున్నాము, ఏదో మిస్ అవుతున్నాము, సాటిస్ఫాక్షన్ లేదు అనుకుంటున్నాము. ఎందుకు మిస్ అవుతున్నాము? ఎవరిని మిస్ అవుతున్నాము? మనల్ని మనం మిస్ అవుతున్నాము, ఏది మిస్ అవ్వట్లేదు మనం, అవునా? ఎందుకు అంటే మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండట్లేదు. ఎవరి కోసమో సాక్రిఫైస్ చేస్తున్నాము, ఏదో కోల్పోతున్నాము, మన ఐడెంటిటీని కోల్పోతున్నాం అనమాట. అందుకని మనకి సాటిస్ఫాక్షన్ అనేది అసలు ఉండట్లేదు, మనల్ని మనం కోల్పోతూ ఉన్నాం అనమాట. ఎప్పుడైతే కనుక మీరు మీ వాల్యూస్ మర్చిపోయి, మీ విలువలు మర్చిపోయి, మీరు మీ గోల్స్, టార్గెట్స్, సక్సెస్ అన్నీ పక్కకు పెట్టేసి ఎవరి కోసమైతే మారాలి అనుకుంటున్నారో అలాంటి మార్పు మీకు అవసరం లేదండి. అలా మారుతున్నారు, నేను అన్నీ సాక్రిఫైస్ చేసి ఏదో మిస్ అవుతున్నాను అనుకున్నప్పుడు మీరు వాటన్నిటిని ఆపేసుకోండి. మీరు ఇంకా చేద్దాంలే, నా భర్తే కదా భరిస్తున్నాడు, నా భార్య కదా భరిస్తుంది, అండ్ నాకు నచ్చిన వాళ్ళే కదా భరిస్తున్నారు అనుకుంటే లైఫ్లో ఏది మిగలదండి. ఆ పేపర్ ఫోల్డింగ్లానే ఐడెంటిటీ కోల్పోతూ ఉంటాం అనమాట. వెనక్కి తిరిగి చూసుకుంటే సంవత్సరాలు పాస్ అవుతూ ఉంటాయి. ఓకే, తర్వాత వచ్చినా కూడా ఎవరికి ఏమి ఉపయోగం లేదు. వస్తారు, రాకుండా అయితే ఉండరు, బట్ వచ్చినా కూడా ఎవరికి ఏది యూజ్ ఉండదు, అన్నీ తెలుసుకొని వచ్చినా కూడా. ఓకే, ఎస్. అండ్ మీరు సోషల్ లైఫ్ని కోల్పోతున్నా, అండ్ మీరు ఫైనాన్షియల్గా లాస్ అవుతున్నా, హెల్త్ డ్యామేజ్ అవుతున్నా, అండ్ మీ ఐడెంటిటీని కోల్పోతున్నా కూడా మీరు ఎవరికోసమైనా ఏదన్నా ఇంకా చేయాలనుకున్న పనిని ఆపేసుకోండి. ఇంకా చేద్దామని అయితే డిలే చేయకండి. మీకు ఎప్పుడైతే ఈ సింటమ్స్ అన్నీ తెలుస్తున్నాయో, ఐడెంటిటీ లేదు, నా వాల్యూస్ పడిపోతున్నాయి, అండ్ నేను లాస్ అవుతున్నాను, హెల్త్ పాడవుతుంది, ఇవన్నీ మనకు తెలుస్తాయి కదా. తెలిసినప్పుడు మీరు ఎవరి కోసం మారాల్సిన పని లేదు. మీకోసం మీరు కేర్ తీసుకోండి. మీరు ఎప్పుడైతే విలువలు తగ్గించుకొని మిమ్మల్ని మీరు తక్కువ చేసుకున్నారో అప్పుడు మీరు టోటల్గా డ్యామేజ్ అయిపోయినట్లు లెక్కండి. అందుకే మీ లైఫ్లో ఇవన్నీ లేకుండా చూసుకోండి, మీ వాల్యూస్ని పెంచుకోండి, విలువలు పడిపోకుండా చూసుకోండి, ఐడెంటిటీ కోల్పోకండి. ఓకే, ఎస్. మీ పంక్చువాలిటీని, మీ టార్గెట్స్, మీ గోల్స్ గుర్తుపెట్టుకోండి. అండ్ మీరు ఎంత చేసినా కూడా, మొత్తం సాక్రిఫైస్ చేసి అన్నీ చేసినా కూడా తర్వాత మీ లైఫ్లో వాళ్ళు లేరనుకోండి, వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ లైఫ్ అంతా వాళ్ళే కనిపిస్తారు, మనం ఎక్కడా కనిపించం. మనం చేసే ప్రతి పనిలో, ప్రతి కష్టంలోనూ వాళ్ళే ఉంటారు. అందుకని ఇవన్నీ లేకుండా చూసుకోండి. మీ విలువలు కోల్పోనంత వరకు, మీ వాల్యూస్ పడిపోనంత వరకు, మీ ఐడెంటిటీ పడిపోకుండా ఉన్నంత వరకు మీరు ఎంజాయ్ చేయండి, త్యాగాలు చేయండి, సాక్రిఫైస్ చేసుకోండి. ఎప్పుడైతే ఇవన్నీ పోతున్నాయి అనుకున్నప్పుడు వాటన్నింటినీ ఆపేసుకోండి, అప్పుడు మీరు కనిపిస్తారు. ఇవన్నీ చేశారనుకోండి మీ లైఫ్లో వాళ్ళే ఉంటారు, వాళ్ళ వలన పడే కష్టాలు బాధలే కనిపిస్తూ ఉంటాయి ఎవరికైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.